మీకు లేదమ్మా.
ఒక నిమిషం అన్న.
ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో ఎన్నికలు దాదాపు ఒక thirty percent forty percent thirty percent వరకు ఎన్నిక ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. చాలా వరకు ఉదయం నుంచి కూడా నేను కొన్ని బూతులు సందర్శించడం జరిగింది. బంగారుపల్లి మండలం కానివ్వండి, ఐరాల కానీ, తవణంపల్లి చాలా వరకు కూడా ఒక ప్రజలు తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి బారులు తిరుగున్నారు. ఎక్కడ కూడా ప్రశాంత వాతావరణం కనిపిస్తుంది. ఒక పూతలపట్టు నియోజకవర్గంలో మాత్రం, పూతలపట్టు మండలంలో మాత్రం ఒక మూడు నాలుగు బూతులు, కొన్ని సమస్యాత్మక బూతులు ఉన్నాయి. ఆ బూతుల్లో మాత్రం చంద్రబాబు యొక్క సామాజిక వర్గం ఏదైతే ఎక్కువ ఉందో అక్కడ కొంత దళితుల్ని ఇబ్బంది పెట్టి కొట్టడము, ఏజెంట్ ఏజెంట్లు కొట్టడము అన్నీ జరిగింది. దాని విషయంగా కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఆర్ఓకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కొంతసేపు నేను కూడా అక్కడ బూత్లో కూర్చున్నాను. కానీ కొంత అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. రిమైనింగ్ అయితే చాలా వరకు కూడా ప్రశాంతంగా జరుగుతుంది. ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, శాంతియుతంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోండి. రాజ్యాంగం ప్రకారం మనకి ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధంతో ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధంగా మీరు హక్కును ఉపయోగించుకోండి.